మనిషిని పట్టుకొని మా అమ్మకి ఎక్స్రే.
శ్రీ లక్ష్మీ ఆర్థోపెడిక్ డయా డయాబెటిస్ సెంటర్లో ఉన్నాము. మన కొనంకి శ్రీధర్ గారు ఉన్నారు. కొనంకి శ్రీధర్ దగ్గర పది రూపాయలు ఎందుకు పెట్టినారు, మీరు రెఫర్ ఎందుకు చేస్తున్నారు బయట గవర్నమెంట్ హాస్పిటల్స్కి, వీటి మీద ఏమన్నా చెప్తారా?
అందరికీ నమస్కారము. నా పేరు doctor Konanki Sridhar, senior orthopaedic rehabilitation specialist. భారతదేశంలో పుట్టి ఇక్కడే అనంతపురంలోనే చదువుకొని ఇక్కడే శ్రీ విద్యానికేతన్ స్కూల్ నేను చదువుకోండేది. తర్వాత బాపు జూనియర్ కాలేజు, దాని తర్వాత మొట్టమొదట గవర్నమెంట్ రెండు వేల రెండులో ప్రభుత్వ సీటుతో నాకు వచ్చింది మూడు వందల డెబ్బై రెండు ర్యాంకు. ఇక్కడే ఫిజియోథెరపీ కాలేజీలో నేను చదువుకోండేది. దాని తర్వాత హైదరాబాద్ ఉస్మానియా పోయాను. దాని తర్వాత న్యూజిలాండ్కి వెళ్ళాను. సో మా తండ్రి గారు మాకు చెప్పిన సిద్ధాంతం ఏంటంటే, ఇప్పుడున్న సమాజం ఏ విధంగా ఉందంటే అర్జున్ రెడ్డి లాంటి సినిమాలు చూస్తున్నాం కానీ జితేందర్ రెడ్డి లాంటి సినిమాలు చూడట్లేదు. ఎందుకంటే దేశం పట్ల, సంఘం పట్ల, దేశం పట్ల బాధ్యత, తల్లిదండ్రుల పట్ల బాధ్యత, పెద్దల పట్ల బాధ్యత, గురువుల పట్ల బాధ్యత ఉన్నప్పుడే మన సమాజంలో ఎదుగుతాం అనేది మా పెద్దలు మాకు నేర్పించినటువంటి సంస్కారం. అదే భారత భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మం. ఆ ధర్మం అనుసరించే మేము వైద్యం చేయడం జరుగుతుంది. అదండి.
సార్ సార్ గారు, ఇప్పుడు మీరు ఎక్స్రేల గురించి ఏం చెప్తారు? జనాలు ఎక్కడికి రెఫర్ చేస్తున్నారు? గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా ఎక్కడికి ఇంకా ఇక్కడ ఏమన్నా చెప్తారు?
నేను ఇప్పటి వరకు కూడా, ఎందుకంటే నేను పుట్టిండేది పెద్ద ఆసుపత్రిలోనే పుట్టాను, చదువుకోండేది అక్కడే. మన కరోనా టైంలో వాలంటరీగా పని చేశాను, ఒక రూపాయి జీతం తీసుకోకుండా పెద్ద ఆసుపత్రిలోనే. ఈరోజు నా దగ్గర ల్యాబ్ లేదు, ఎక్స్రే లేదు, ఎంఆర్ఐ సిటీ స్కాన్లు లేవు, ఫార్మసీ మందులు కూడా లేవు. నేను ప్రతి కేసును కూడా పెద్ద ఆసుపత్రికే పంపిస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి అనేక మంది పేషెంట్లు కూడా తెలుసు, నా ప్రిస్క్రిప్షన్ మీద పెద్ద ఆసుపత్రికి తప్ప నేను బయటికి ఎక్కడ కూడా రాయను. ఎందుకంటే పది రూపాయలు తీసుకొని పదివేలు బిల్లు వేసినారనే చెడ్డ పేరు కూడా అది మన సంస్కృతి కాదు, మన పద్ధతి కూడా కాదు. అందుకు గవర్నమెంట్ హాస్పిటల్కే పంపిస్తాను, పేషెంట్లు అక్కడికి వెళ్తారు. ఈ రోజు కూడా మా గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కూడా వారితో మాట్లాడము, చర్చించడము, అక్కడ వారు కూడా మాకు సహకరిస్తున్నారు. ఎందుకంటే పబ్లిక్కి మనం ఎప్పుడైతే సహకారం ఇస్తామో పబ్లిక్ కూడా మనకు సహకారం ఇస్తుంది అనే దానికి ఇదే ఒక ఉదాహరణ.
జనాలు ఎంతమంది వస్తుంటారు మీ దగ్గరికి?
యావరేజ్గా ఉదయం మనం ఆరు గంటల నుంచి ఐదు గంటన్నర నుంచి వెయిట్ చేస్తుంటారు. కానీ మా దగ్గర రికమెండేషన్లు అనేటివి లేవు. దానికి ఒక ఉత్తమ ఉదాహరణ చెప్తాను. చిన్నప్పుడు నన్ను పెంచినటువంటి మా మేనమామ, మా అమ్మ తమ్ముడు కూడా వచ్చి దాదాపు నాలుగు గంటల సేపు కూర్చున్నారు. ఇక్కడ రికమెండేషన్ అనేది ఉండదు. ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరైనా కానీ ఓపికతో రావాల్సిందే. వైద్యం అనేది వ్యాపారం కాదు, వైద్యం అనేది ఓపికతో కూడినది. నాకు ఓపిక ఉన్నప్పుడు నేను ఇప్పటికి మధ్యాహ్నం పూట భోజనం చేసి దాదాపు నలభై రోజులు అయింది. నేను ఉదయం ఆరు గంటలకు తొమ్మిది గంటల లోపలికి వెళ్తే నేను బయటకు వచ్చేపాటికి ఆరు అవుతుందో ఏడు అవుతుందో ఈ రోజు కూడా నాకు తెలియదు, మా స్టాఫ్ అందరికీ తెలుసు.
అందుకు నాకు ఓపిక ఉన్నప్పుడు మీకు ఎందుకు లేదు? ఒకటి తర్వాత రెండు వస్తుంది తప్ప ఒకటి తర్వాత మూడు రాదు. రికమెండేషన్స్ ఉండవు. ఒకవేళ ఓపిక లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బయట ఆల్రెడీ మా స్నేహితులు, మా కొలీగ్స్ అనేక బిల్డింగ్స్, హాస్పిటల్స్ కట్టారు. మీరు కూడా అక్కడికి వెళ్ళాలని నేను వాళ్ళకు కూడా ఓపిక లేని వాళ్ళకి చెప్తున్నాను. ఓపిక ఉన్న వాళ్ళకి ఇక్కడ వైద్యం చేస్తాం.
ఇప్పుడు టైమింగ్స్ ఎట్లా ఉంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమైనా ఉంటుందా? నైట్ కూడా ఏమన్నా ఎయిట్ నైన్ థర్టీ వరకు ఏమన్నా ఉంటుంది?
మార్నింగ్ నేను నైన్కి వెళ్తే నైట్ నేను బయటకు వచ్చేపాటికి సెవెన్ ఎయిట్ అవుతుంది. అందుకు మార్నింగ్ ఈవినింగ్ అనేది ఏం లేదు. మామూలుగా మా టైమింగ్స్ ఉదయం తొమ్మిది నుంచి రెండు వరకే. కానీ పేషెంట్లు వచ్చినప్పుడు భోజనం ఎందుకు చేయమంటే తల్లి పడే నొప్పులు ఎలా ఉంటాయో ఆ వాళ్ళు పడే నొప్పుల ముందర నేను భోజనం చేయకూడదు అనేది నా సిద్ధాంతము. అందుకే నలభై రోజులు అయితే మధ్యాహ్నం కూడా భోజనం చేయకోకుండా నేను అంటే వారితో మాట్లాడుతుంటే వాళ్ళ కష్టాలు, ఆ సుఖాలు, బాధలు తెలుస్తాయి తప్ప వారి ముందర కూర్చొని భోజనం అనేది కూడా మాకు అది అనిపించదు. Thank you. నొప్పి వస్తుందా? ఇప్పుడు నొప్పి వస్తుందా? సరే, నొప్పి వస్తుందా? ఇప్పుడు.